కలికాలం అంటే ఇదేనేమో. ఈ కలికాలంలో దేవుళ్ళకే శతకోపం పెడుతున్నారు కేటుగాళ్ళు. ఒక భక్తి లేకపోయినా కానీ ఒక భయము లేదు, భక్తి లేదు, ఏదీ లేదు అంటారు కదా. కరెక్ట్గా కూడా ఈ కేటుగాళ్ళకి అదే మనం ఎగ్జాంపుల్గా చెప్పాలి. కంచి వరదరాజ పెరుమాళ్ ఆలయంలో కూడా కలకలం జరిగింది. బంగారం వెండి బలుల విగ్రహాల పనుల్లో కూడా గోల్మాల్ జరిగింది. అసలు కంచిలో ఉన్నటువంటి బంగారం వెండి బలుల విశిష్టత దీనికోసం మన దేశం నుంచే కాదు ప్రపంచ దేశాల నుంచి కూడా దీని విశిష్టత తెలిసిన వాళ్ళు చాలామంది వస్తారు. అలాంటి అంత ఫేమస్ అయినటువంటి ఈ కంచి మనం చూస్తూ ఉన్నాం కదా, బల్లి, ఈ బంగారం బల్లి వెండి బల్లుల వ్యవహారం మాత్రం పనుల్లో గోల్మాల్ జరిగింది. అసలు అంతటి ధైర్యం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా ఇప్పుడు భక్తులనైతే ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఎందుకంటే అక్కడికి ప్రతిరోజు వెళ్తారు, వాటిలో అవకతవకలు జరిగినా కానీ గుర్తించడం అక్కడ ఈజీగా మారుతుంది. అయినప్పటికీ కూడా దీంట్లో గోల్మాల్ చేయడానికి ప్రయత్నించారు. వందలేళ్ల నాటి పాత బంగారాన్ని అపహరించారు. మనం కంచి వెళ్తే చూస్తాం, అది వందలేళ్ల నాటి పాత బంగారం. ఇక ఆ పాత విగ్రహాల స్థానంలో కూడా బంగారం పూత పూసి కూడా కొత్త విగ్రహాలను ఉంచారు. అంటే ఆ బల్లికి ఆ పూత పూస్తారు కదా, అక్కడ కొత్తది పెట్టారు. ఇక ఏళ్ల నుంచి కూడా పాత బంగారాన్ని కూడా భక్తులు తాకటంతో కూడా అది అరిగిపోయింది. ఆ వెండి కానీ బంగారం బల్లులు కానీ అరిగిపోవడంతో 6 నెలల క్రితం మరమ్మతులు చేపట్టారు ఆలయ అధికారులు. దీనిలో భాగంగానే తొలిసారిగా ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా ఈ బల్లులకి మరమ్మతులే చేయించలేదు. తొలిసారి బంగారం వెండి బల్లుల విగ్రహాలకి మరమ్మతులు చేయించాలని భావించారు. ఎందుకంటే ఇవి కూడా పూర్తిగా కూడా అరిగి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి. ఇక ఇదే మరమ్మతుల సమయంలో పాత బంగారం మాయమైనట్లు ఇప్పుడు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాత విగ్రహాల స్థానంలో బంగారం పూతపోసిన కొత్త విగ్రహాలను ఉంచారు. ఈ ఘటనపైన విచారణకు దేవాదాయ శాఖ ఆదేశించింది. ఇక ఆలయ అర్చకులను పురావస్తు శాఖ వారు కమిటీ కూడా ఇటు విచారించింది. ఇక డీసీపీ ఆధ్వర్యంలో కూడా కొనసాగుతుంది ఈ విచారణ. ఇక కంచిలో వరదరాజ్ పెరుమాళ్ ఆలయంలో కూడా స్వామివారి దర్శనం తరువాత అత్యంత ముఖ్యంగా కూడా భావించి వెళ్ళేటువంటి దర్శనం బంగారు వెండి బల్లుల దర్శనమే. ఈ బంగారం వెండితో చేసిన తాపడాలను విగ్రహాలకు కవచంగా చేసి దశాబ్దాలుగా కూడా ఉంచి అక్కడే దర్శనం ఇస్తూ ఉన్నారు. దశాబ్దాల నుంచి కూడా ఇవి అక్కడే ఉన్నాయి. వందలకు పైగా, వందలేంటి లక్షల్లో భక్తుల ఆలయాన్ని లక్షల్లో ఇప్పటి వరకు కూడా లక్షల కోట్లలో కూడా ఆ బంగారు బల్లులను తాకారనే చెప్పాలి. వందలకు పైగా కూడా ఒకసారిగా ఆలయానికి వచ్చి భక్తులు ఎక్కడున్నా కానీ బంగారం వెండి బల్లులను దర్శించుకొని బయటకు వెళ్తారు. ఇటీవల వాటి మరమ్మతుల పేరుతో కూడా ఈ తాపడాలను తీశారు. తీసి వాటి స్థానంలో పూత పూసిన నాసిరకం నకిలీ తాపడాలను ఉంచారు. ఇది ఉంచినట్లుగా కూడా అనుమానం వచ్చింది. ఇక ఈ అనుమానం రావడంతోనే పోలీసులు విచారణ మొదలుపెట్టారు. వందేళ్లకు పైగా కూడా ఉన్నటువంటి ఈ పురాతనమైన బంగారం కావడంతో కూడా ఈ బంగారానికి మార్కెట్లో మంచి విలువ ఉంటుంది అని ఈ నేపథ్యంలోనే ఈ విధంగా చేసుంటారు. మార్కెట్లో ఉన్న బంగారం కంటే కూడా నాణ్యత పరంగా కూడా ఈ బంగారం విలువ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఆలయంలో దశాబ్దాలుగా నిత్య కైంకర్యాలు జరిగే ఆలయంలో బంగారానికి ఆ లోహాలకి విశేషమైన శక్తి ఉంటుంది. ఒక ఎనర్జీ టెంపుల్కి వెళ్తేనే ఒక ఎనర్జీస్ ఉంటాయని నమ్ముతారు. అలాంటి ఒక టెంపుల్లో ఒక పాజిటివ్ వాతావరణంలో ఉండేటువంటి ఈ బల్లుల్లో ఇంకా కూడా ఎనర్జీ ఉంటుంది. దాంతో కూడా అది బంగారం వెండి లోహాలతో తయారై ఉంది. దాంట్లో ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో బంగారానికి ఆ లోహాలకి విశేషమైన శక్తి ఉంటుంది అని నమ్మే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అలాంటి బంగారం మార్కెట్ విలువ పదింతలు, ఇప్పుడున్న బంగారం విలువ కంటే కూడా పదింతలు ఎక్కువగా ఉంటుంది. వాటిని అంతకన్నా ఎక్కువగా కూడా వెచ్చించి కొనుగోలు చేసేవారు ఉంటారని కూడా నమ్ముతారు. ఎందుకంటే మన ఆలయ విగ్రహాలను కానీ వీటిలో చూస్తే కనుక కొంతమంది ఆలయ విగ్రహాల్లో ఉన్న ఎనర్జీకి కానీ వీటికి కానీ ఎక్కువగా కూడా కొంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఇప్పుడు ఈ బంగారం కూడా అక్కడి నుంచి మాయం చేసి ఆ స్థానంలో బంగారం పూతపోసిన కవచాలను అక్కడ ఉంచారన్న అభియోగం ఉంది. ఇక తమిళనాడులో విగ్రహాల చోరీకి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేకంగా కూడా 2 ఏళ్ల క్రితం విభాగాలను ఏర్పాటు చేసింది. ఆ విభాగం డీసీపీ సంపత్ ఆధ్వర్యంలో విచారణ జరుగుతుంది. ఇక ఏళ్ల నుంచి భక్తులు తాకడంతో కూడా అరిగిన బంగారంతో 6 నెలల క్రితం మరమ్మతులు చేపించే క్రమంలో కూడా కొంతమంది ఈ రకమైన వ్యవహారానికి పాల్పడినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. దీని మీద పలు ఆరోపణలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక తమిళనాడు దేవాదాయ శాఖ కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని 2 వారాలుగా నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశించింది. ఎక్కడ చూసినా కానీ ఇటువంటి పురాతన ఆలయాల్లో ఇటువంటి విషయాలు అనేవి కూడా కామన్గా మారిపోతున్నాయి. ఇక్కడే కాకుండా ఒక అయ్యప్ప స్వామి గుడిలో కూడా బయట ఉన్నటువంటి విగ్రహాలకు కూడా ఇదే విధంగా ఉన్నటువంటి తాపడాలు, విగ్రహాలకు ఉన్నటువంటి తాపడాలను కూడా దొంగిలించి అక్కడ నాసి రకం అసలు బంగారంతో లేనటువంటి ఉంచినట్లుగా కూడా ఆరోపణలు వచ్చాయి. దాని మీద ఒకవైపు విచారణ జరుగుతుంది, మరోవైపు తిరుపతి పరకామణి వ్యవహారం. అసలు దైవం అంటే కనీసం ఇక్కడ ఏమవుతుందంటే దాంట్లో ఎవరైతే పని చేస్తూ ఉంటారో వాళ్ళలోనే అక్కడ టెంపుల్లో పనిచేసే వాళ్ళు ఇంకా దేవుడికి చాలా దగ్గరగా ఉండొచ్చు, ఎప్పటికప్పుడు కూడా దైవ కైంకర్యాలు చూసుకోవచ్చు, ఇంకా దైవ భక్తితో ఎక్కువగా ఉంటారు. కానీ ఇక్కడ పక్కా దొంగలుగా కొంతమంది మారుతున్నారు. దొంగలుగా మారి బయట వాళ్ళకి సహకరించి ఈ విధంగా కూడా భక్తుల మనోభావాలతో ఆటలాడుతూ ఉన్నారు. భక్తుల మనోభావాలనే కాదు, మనం ఎన్నో దశాబ్దాలుగా శతాబ్దాలుగా కూడా మనం ఈ సంపదను మనం కాపాడుకుంటూ వస్తున్నాము. దీంట్లో ఉన్నటువంటి ఎనర్జీస్ని కానీ అక్కడ ఉన్నటువంటి ఈ కట్టడాలు కానీ ఈ రకమైనవి కానీ ఈ రకమైన ఎనర్జీని కానీ వీటిని కానీ ఈ కాలంలో తీసుకురాలేమో. ఆ కాలంలో వారు ఏం చేశారో ఏంటో కానీ అసలు ఐడియా కూడా లేదు కొంతమందికి. ఇప్పుడు ఇంకా కూడా ఇలాంటి వాటి మీద రీసెర్చ్లు కొనసాగుతున్నాయి, పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. అలాంటిది ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్న సంపదని అప్పుడెప్పుడో తెల్లవాళ్ళు దోచుకొని వెళ్ళారు, లేకపోతే నెక్స్ట్ ఇంకెవరో పోర్చుగీసులు దోచుకొని వెళ్ళారు, లేకపోతే మొఘలులు దోచుకొని వెళ్ళారు. వీళ్ళు కాదు, ఇప్పుడు మన సంపదను మనమే దోచుకుంటున్నాం, మనమే కొల్లగొట్టుకుంటున్నాం. భారతీయ సంస్కృతిని మనం ప్రశ్నిస్తున్నాం, హిందూ దైవత్వాన్ని ఈ విధంగా కూడా మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి కొంతమంది నీచపు చర్యలతో కూడా ఇప్పుడు భక్తులు హిందూ మనోభావాలు దెబ్బతింటూ ఉన్నాయి. హిందూ దేశమైన భారతదేశంలో ఈ విధంగా కూడా దైవ సంపదని కనీసం ఒక భక్తి భావజాలము భయము ఏమీ లేకుండా కూడా ఈ విధమైన దుర్మార్గాలకు పాల్పడుతూ ఉన్నారు కొందరు.
பண்ணல பண்ணிடலாம். பண்ணல பண்ணிடலாம். பண்ணல பண்ணிடலாம்.